లాస్ట్ ఎవర్ ఫ్యాక్టరీ అవుట్లేట్ ముకుందా జ్యువెలరీ కేపీహెచ్పి కొత్తపేట్ ఖమ్మం సోమాజీ కూడా హన్మకొండ నమస్తే సురేష్ గారు కీర్తి గారు నమస్కారం అండి సురేష్ గారు శ్రీ విశ్వవాస నామ సంవత్సరంలో కుంభరాశి వారికి ఎలా ఉండబోతుంది తెలియజేస్తారా కుంభరాశి వాళ్ళకి ఒక ముఖలా చెప్పాలంటే ఇప్పటిదాకా వాళ్ళు పడుతున్న ఇబ్బందుల నుంచి ఎయిటీ పర్సెంట్ బాగుంటుందండి ఫ్రీ అయిపోతారు ఓకే సో ఏలినాడు శని సెకండ్ స్టేజ్కి వెళ్ళిపోతున్నారు వేరే గ్రహాలు కూడా చాలా సపోర్టింగ్ గా ఉంది ఒక పాజిటివ్ ఎనర్జీలో బాగా పాస్ అవుతుందండి చాలా బాగుంటారు మనం ఎన్ని రాసులు అనుకూలంగా ఉన్నా లేకపోయినా ఒక్క శని డిస్టర్బ్ చేస్తే మొత్తం లైఫ్ అంతా దాని చుట్టే తిరిగినట్టు ఉంటుంది కదా శని ప్రభావం చాలా ఎక్కువ ఉంటుందండి ఎందుకంటే వాళ్ళు రెండున్నర సంవత్సరం ఉంటారండి అంత టైం ఏ ప్లానెట్ ఉండదండి రాహు కేతులు గురు ఉంటారు కండి గురు వన్ ఇయర్ ఉంటాడు కేతు రాహు కేతులు వన్ అండ్ హాఫ్ ఇయర్ ఉంటారు మిగతా సూర్యుడు తర్వాత కూజుడు మంగళుడు బుధుడు వీళ్ళంతా ఫార్టీ మినిట్ సారీ థర్టీ డేస్కి ఫార్టీ కి మారిపోతూ ఉంటారండి వాళ్ళు ఇబ్బంది పెట్టినా కానీ మ్యాగ్జిమం థర్టీ డేస్ పెట్టరు అనమాట ఈ ఇబ్బందిలో కూడా స్పెసిఫిక్ పీరియడ్ ఉంటుంది హై ఇంటెన్సిటీ ఉండేది బట్ శని అలా కాదండి శని తను ఉన్న రాశి నుంచి ముందు వెనక తను చాలా స్లోగా వెళ్తూ ఉంటారనమాట అందుకంటే శని బాధలు చాలా ఎక్కువ ఉంటాయి అనమాట అందులో శనికు వరం ఉంటుందండి ఏ వరం ఉంటుందంటే తన జాబుని నిష్పక్షపాతంగా నేను నేను చెయ్యాలి దానికి నాకు శక్తి కావాలని చెప్పేసి ఆయన మనకి పరమేశ్వరుడిని తపస్సు చేసి వరం తీసుకుంటారు అందుకని ఇంక్లూడింగ్ శని శివుడి కూడా దగ్గర కూడాను తన డ్యూటీ తన నిష్పక్షపాతం చేస్తాడు అందుకని మనకి అంత శివుడు అంతటి వాడు చెట్టు త్వరలో కూర్చొని తపస్సు చేశారని చెప్పేసి శని యొక్క ప్రభావం ఉండటం అనమాట ఇంకొక స్టోరీ కూడా మనకి చెప్తూ ఉంటారండి పార్వతీదేవికి వినాయకుడు పుట్టిన తర్వాత అందరూ వచ్చి చూసిపోతూ ఉంటారంట సహజం కదండి పిల్లవాడు పుట్టిన తర్వాత అందరు చూస్తూ ఉంటారనమాట లాస్ట్ గా శని వస్తాడంట వచ్చిన తర్వాత శని దృష్టి ఇంకా చాలా పవర్ఫుల్ అనమాట ఆయన వచ్చి తల ఎలా ఉంచుకొని కూర్చుంటారంట పార్వతీదేవి ఉంటుందన్నమాట ఏంటి చూడు పా పాపని అమ్మ వద్దమ్మని నా చూపు మంచిది కాదంట కాదు కాదు నేను ఆది పరాశక్తిని సృష్టిని లైన్ చేసే పరమేశ్వరుని యొక్క భార్యని నాకు అవన్నీ ఏం ఉండదు నేను అవన్నీ అవతల అంతే కదండి పరాశక్తి అతీతం అని చెప్పేసి త్రిగుణాలు అవన్నీ నాకు నాకేమిదని శని అన్నా కానీ పర్లేదు చూడు అని చెప్తున్నట్ట అప్పుడు శని చూస్తాను అనమాట ఆ శని యొక్క దృష్టి తోటి తర్వాత శివుడు రావటం అతను తల నరికేయటం వేణి తల పెట్టుకోవటం ఇదంతా జరిగింది అందుకని ఆ ఆ పేడ పడితే ఆ తలైపోయేసి వేరే తల వచ్చేసింది అనమాట అందుకని శనికి అంత పవర్ ఎక్కడి నుంచి వచ్చిందంటే అది శివుని యొక్క శివుడి గురించి తపస్సు చేయటం వల్ల శివుడు అతనికి వరం ఇవ్వటం అనిపిస్తుంది వేరే గ్రహాలు దేనికైనా గానీ ఎక్స్క్యూజ్ ఉంటుందేమో గానీ శనికైతే ఎవరు ఎక్స్క్యూజ్ ఎక్కడ ఇవ్వలేదండి ఈవెన్ హనుమంతుడు కూడా ఫ్రెండ్ అయినా గానీ శని బాధలు తగ్గుతాయని చెప్తారనమాట అందులోనే మనకి మనకి ఏడు వారాల తిరుపతి స్వామి కథలు మనం చదువుతున్నప్పుడు కూడా ఎవరైతే విజిట్ శనివారం రోజులు పూజ చేస్తారు అందుకని శివ శనికి వెంకటేశ్వర స్వామికి చాలా రిలేషన్షిప్ శనివారం ఎందుకు పూజ చేస్తారంటే ఎవరైతే శనివారం ఒక్క రోజున శని వెంకటేశ్వర స్వామిని పూజ చేస్తారో ఆ మిగతా ఏడు రోజులు శనివారం మనకి పూజ చేయాలి కానీ ఒక్క ఫలితం మిగతా అన్ని రోజులు వస్తుందండి అర్థమైందండి అర్థమైంది ఫలితం ఈ నెక్స్ట్ సెవెన్ డేస్ వచ్చేస్తుంది అందుకని శనివారం ఒక్క రోజు మనం వెంకటస్వామి తలుసుకుంటే గుడికి వెళ్ళి వస్తే మిగతా ఏడు రోజులు చేసిన పులిం వాంత వాళ్ళకి అంతా వచ్చేస్తా అనమాట అంత పుణ్యం వచ్చేదని చెప్పారే చెప్పారు కానీ ఇబ్బందులు పెట్టడం అనేది ఎక్స్క్యూజ్ అయితే ఏం లేదు పోయే అవకాశం ఉంటదేమో తప్ప అసలు తప్పించకలేదు అసలు శనికి బట్ ఇంటెన్సిటీ తగ్గే అవకాశం ఎక్కువ ఉంటుంది అది అదే హనుమాన్ చాలూసీ చదవటం వల్ల వీళ్ళు చేసే ఒక శివుని రుద్రాభిషేకం చేయటం వల్ల ఇటువన్ని చేయటం వల్ల ఆ యొక్క శని బాధల నుంచి అదేమంటార తీవ్రత తగ్గుతుంది రైట్ కానీ అది కూడా మాక్సిమం వీళ్ళు సెవెంటీ పర్సెంటే తగ్గించుకోలేదు థర్టీ పర్సెంట్ తగ్గిస్తున్నారు మిగతా థర్టీ పర్సెంట్ వాళ్ళు ఖచ్చితంగా బలాయించాల్సిందేనండి ఎందుకంటే అంత పెద్ద నలమహారాజు దగ్గర నుంచి శనికి సంబంధించిన చాలా ఉన్నాయండి శివుడే శివుడేసుకో అట్లానే అన్నిటికీ విఘ్నాలు కలిగించే విఘ్నేశ్వరుడి దగ్గర నుంచి అందరు ఆ ఒక షేప్ చేసుకొస్తారండి మహర్షి లాగా చేయటం ఇప్పటిదాకా ఇందాక ఏ ఎపిసోడ్ అనుకున్నాం కానీ వాళ్ళలో ఉన్న గొప్ప వ్యక్తిత్వాన్ని బయటకు తీసుకొస్తారు రైట్ సో ఇన్ డెప్త్ చూడాల్సి వస్తే మన టెక్నికల్గా శాస్త్రం ప్రకారం కనుక చూసుకుంటే వీళ్ళకి కుంభరాశి వాళ్ళకి ధనిష్ట రెండు మూడు నాలుగు పాదాలు శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు పూర్వాభాద్ర ఒకటి రెండు పాద ఒకటి రెండు మూడు అంతా మనకు కుంభరాశి పేరు బలం కనుక మనం చూసుకుంటే గు గే గో సా ఈ అక్షరాలు మోరాల సి దేశం ఉన్న అక్షరాలంతా కూడా మనకు కుంభరాశి మనం ఆదాయ వేయాలు తర్వాత పూజ అవమానం కనుక చూసుకుంటే ఈ రాశి వాళ్ళకి మనం ఎంత చెప్పుకున్నాం శ్రీ విశ్వసునామ సంవత్సరంలో ప్రపంచం అంతా ధనమయం ఎంత ప్రాబ్లమ్స్ ఉన్నా గానీ అట్లానే కుంభరాశి వాళ్ళకి ఏళ్ళ నాటి నడుస్తూ ఉన్నా ఈ యొక్క సంవత్సరం యొక్క ఇంపాక్ట్ తోటి వీళ్ళకి ఫిగర్స్ కూడా చాలా బాగున్నాయండి వీళ్ళకి ఆదాయం పదకొండు వ్యయం ఎనిమిది ఓకే అంటే ఆదాయం ఎక్కువగా ఎక్కువగా తర్వాత రాజ్య పూజ్యం ఏడు అవమానం నాలుగు అంటే ఇంకా ఏళ్ళు నాడు సీని నడుస్తూ ఈ యొక్క వర్ష ఈ సంవత్సరం తోటి వేరే యొక్క గ్రహాల తోటి కుంభరాశి వాళ్ళకి ఓవరాల్ గా చూసుకుంటే చాలా రిలీఫ్ వస్తుందండి వాళ్ళకి వాళ్ళకి ఆ శని బెట్టే బాధల నుంచి ఏనాడు శని బెట్టే బాధల నుంచి చాలా ఎంత రిలీఫ్ వస్తుందంటే సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ రిలీఫ్ వస్తుంది సూపర్ చక్కగా ఊపిరి పీల్చుకోవచ్చు కొత్త కొత్త అపార్చునిటీస్ చుట్టూ వాళ్ళకి వచ్చే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది ఇందులో మనం శని వీళ్ళకి సంచారం మినరాశిలో గురువు వచ్చేటప్పటికి మిథున రాశిలో రాహు కుంభరాశిలో కేతు రాశిలో ఉన్నారండి ఈ యొక్క ప్లానెట్ కాంబినేషన్ బట్టి మనం గనక చూసుకుంటే శని వీళ్ళకి జన్మరాశి నుండి రెండో స్థానానికి వెళ్తున్నారు ఇది మార్చి ట్వంటీ థర్టీ ఎయిత్న వెళ్ళిపోతున్నాం అంటే ఉగాది పండుగ స్టార్ట్ అవుతుంటే వాళ్ళు వెళ్ళిపోతున్నారు ఈ షిఫ్ట్ శని పెట్టే బాధల నుంచి వీళ్ళకి సెవెంటీ పర్సెంట్ ఎయిటీ పర్సెంట్ రిలీఫ్ వచ్చేస్తూ ఉంటుంది అండి డేస్ పాస్ అయ్యే ఆ తర్వాత గురువు వీళ్ళకి ఫిఫ్త్ హౌస్ లోకి ఎంటర్ అవుతుందండి ఒక బ్యూటిఫుల్ ప్రెజెంట్ అండి ఫిఫ్త్ హౌస్ లో లక్ని ట్రిగ్గర్ చేస్తుందండి భాగ్య యోగం అంటారు మన జన్మ జాతకంలో కనుక ఎవరైనా హౌస్ లో కనుక గురువు ఫిఫ్త్ హౌస్ లో ఉంటే భాగ్య యోగం అంటారు వీళ్ళకి భాగ్యం లక్ ట్రిగ్గర్ అవుతుంది తర్వాత రాహు ఫస్ట్ హౌస్ లో కేతు సెవెంత్ హౌస్ లో ఉండటంతో కొంచెం మంది గొడవలు అయ్యి శారీరకంగా కొంచెం బాధలు పడే అవకాశం ఎక్కువగా ఉంది బట్ టూ మేజర్ రిలీఫ్స్ అయితే రాబోతుంది శని వీళ్ళకి సెకండ్ హౌస్ లో ఉండటం వల్ల ఏమవుతుంది అంటేనండి ఒక ఫోర్త్ హౌస్ లెవెన్త్ హౌస్ దృష్టి చూసి తన ఒక స్థితిలో సెకండ్ హౌస్ లో ఉన్నాడు ఫస్ట్ దృష్టి పట్టడం వల్ల ఏమవుతుంది అంటే అండి లెవెన్త్ హౌస్ లో శని దృష్టి పట్టంలో ఫుల్ సాటిస్ఫాక్షన్ స్టార్ట్ అయిపోతుంది అండి వాళ్ళకి ఏంటంటే ప్రాఫిట్స్ మాక్సిమం కంఫర్ట్ ఫుల్ సాటిస్ఫాక్షన్ అందుకని ఇప్పటిదాకా వీళ్ళకి ఏదైతే కంఫర్ట్ లేదో ఎక్కడైతే డిస్సాటిస్ఫాక్షన్ ఉన్నారు ఇక్కడ నుంచి సాటిస్ఫాక్షన్ లెవెల్ పెరుగుతూ ఉంటాయి లైఫ్ లో ఓకే అయితే ఫోర్త్ హౌస్ లో ఉండటం వల్ల ఎడ్యుకేషన్ లో చాలా స్లోగా ఉంటారు ట్రావెల్ చేసేటప్పుడు కొంచెం కేర్ఫుల్ గా ఉండాలి అయితే శని తనంతా తను రెండో ఇంట్లో ఉండటం వల్ల శని బాధలు ఇంకా ఉంటాయి అండి వీళ్ళకి పోవు ఎలాంటి బాధలు ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది సదా క్లేషం వృధా వైరం సతతం కార్యనాశనం స్వజన ద్వేషం పాప చింత పాపచింతనం ధనేశే శను అని చెప్తారనమాట రిపీట్ మళ్ళీ చూపుతున్నాను ఓకే మనకి మహర్షులు సాంస్కృతిక శ్లోకంలో చెప్పారంటే ఏం సదా క్లేషం వృధా వైరం సతతం కార్యనాశనం సంచార స్వజన ద్వేషం పాప చింత ధనే ధనేషే శను అని చెప్తారనమాట అంటే ధనస్థానం అంటే రెండో స్థానం శని వెళ్తే ఏమవుతుంది అంటే ఎప్పుడు ఏదో ఒక కష్టం వచ్చి పడుతూనే ఉంటుందండి సదా క్లేషం ఏదో ఒక కష్టం వచ్చి పడుతూ ఉంటుంది వృధా వైరం ఇది అందరు నోట్ చేసుకుంటే వృధా వైరం మీరు ఆర్గ్యుమెంట్స్ పెట్టుకొని గొడవ పెట్టుకుంటే ఉపయోగం ఏమీ ఉండదు అందుకని అనవసరంగా మీకు గొడవలు మిగిలి ఆయాసం మిగులుతుంది తప్ప ఎలాంటి లాభం ఉండదు ఇప్పుడు మీరు డెసిషన్ తీసుకోండి చక్కగా ఒక ఆశ్రమానికి వెళ్ళి కొన్ని రోజులు మౌన దీక్షలో ఉండేసి మౌనం పాటించడం చాలా చాలా ఉత్తమం ఎందుకంటే గొడవ పడితే అందులో ఉపయోగం ఉండదు మీకు ఫస్ట్ ఉపయోగం అయినప్పుడు గొడవ ఎందుకు పడాలి అందుకని చెప్పేసి ఈ లాస్ట్ ఫైవ్ ఇయర్స్ లో వీళ్ళు ఆర్గ్యుమెంట్ చేయటం గొడవ పడటం రెసిస్ట్ చేయటం అలవాటు అయి ఉంటుందండి కి అందుకని ఇవి మనం చాలా మంది యోగా మెడిటేషన్ ఎందుకు చేయాలంటే రీజన్ ఇదే ఈ టైంలో ఎందుకు మనం శాంతింగ్ చెప్తాము పరిహారాల కింద ఇవి ఈ మంత్రం చదవండి ఆ మంత్రం ఎందుకంటే ఆ మైండ్ ట్యూన్ పోవటానికి అనమాట రెండోది సతతం కార్యనాశనం ఏదైనా కనుక పని చేస్తే ఆ పని యొక్క కార్యం రిజల్ట్ ఉండదు మీకు అంతేకాకుండా సంచారం అటు ఇటు బాగా ట్రావెల్ తిరిగే అవకాశము లేదంటే ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్ కి షిఫ్ట్ అవటము ఎక్కువ మందికి బెంగళూరులో వాళ్ళు హైదరాబాద్ లో బెంగళూరు అటు ఇటు షిఫ్ట్ అవ్వటం లేదంటే ఫారిన్ వెళ్ళటము ఈ టైప్ షిఫ్టింగ్లు ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది స్వజన దేశం అంటే ఇలా బంధువులు కానివ్వండి అన్నదమ్ములు కానివ్వండి మదర్ ఇలాంటి వాళ్ళతో గొడవ పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఇంకొక ముఖ్యమైన విషయం పాప చింతం అంటే చెడు చేయాలన్న ఆలోచన ఎక్కువ వస్తుందండి వీళ్ళు ఫ్రస్ట్రేషన్ లోనే చేసి ఏదో ఒకటి చేసేద్దాము ఎంతకాలం ఈ స్ట్రగుల్స్ ఏదో ఒక స్మార్ట్గా డింగో ఒక పని పని అని చెప్పేసి చేసే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది వీళ్ళకి ఒక కాషన్ ఏంటంటే శని మీరు మంచి చేస్తే మంచిస్తాడండి చెడు చేస్తే చెడు ఇస్తాడు ఈ యొక్క శని యొక్క ప్రభావంతో ఈ వచ్చే రెండున్నర సంవత్సరాలు ధనం విపరీతంగా వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఇప్పుడు మీరు చేసే పనులు అప్పుడు మీకు ధనం తీసుకొని వెళ్ళిపోతాయి లేదంటే ఇప్పుడు మంచి చేస్తుంటే మంచి వస్తున్నాయి ఈ టైంలో మీరు సాధు సాంగణ మంచి వాళ్ళని కలవటం మంచి బుద్ధులు ఉండటం తర్వాత వేరే వాళ్ళకి హెల్ప్ చేయటం సేవ చేయటం ఆధ్యాత్మికంగా ఉండటం వేరే వాళ్ళకి కేర్ తీసుకుంటాం ఇవి చేస్తే అవే మీకు తిరిగి వచ్చేస్తాయండి ఈ టైంలో పాప చింతనం ఇక్కడ ఆల్రెడీ రాసింది కాబట్టి మీరు స్మార్ట్ వర్క్ చేసి ఏ పనులు చేస్తే ఆ వాళ్ళ మళ్ళీ తిరిగి వచ్చేసి మీరు ఎచ్చిన పడి ఇంకా ప్రాబ్లమ్స్ ఎక్కువ ఫేస్ చేస్తారు గుర్తు వీళ్ళకి ఇంకా ఏలినాడు శని నడుస్తూ ఉంది ఇంకా వెళ్ళిపోలేదు మనకి ఫ్రీడమ్ అవుతుంది అంటే వదిలి వెళ్ళిపోయే టైంలో స్లోగా మనకి ఫ్రీ ఫ్రీ ఫ్రీనెస్ వచ్చేస్తుంది అనమాట కంఫర్ట్ పెరుగుతూ ఉంటుంది ఈ టైంలో మీరు ఇలా నెగిటివ్ గా ఉండటం అసలు ఏమాత్రం శనికి నచ్చదండి గుర్తు పెట్టుకోవాలి అయితే జూపిటర్ వీళ్ళకి అద్భుతమైన రిజల్ట్ వస్తున్నట్టు మీకు చెప్పండి గురువు ఫిఫ్త్ హౌస్ లో ఉండటం వల్ల లక్ భాగ్య యోగం యాక్టివేట్ అవుతుందండి గోచారం జన్మజాతకంలో అయితే అలా ఉంటుంది బట్ గోచారంలో కూడాను ఫస్ట్ హౌస్ నైన్త్ హౌస్ నుంచి చూడటం వల్ల ఏమవుతుందంటే వీళ్ళు పిలిగ్రిమేజెస్ తీర్థయాత్రలు చేయటం టెంపుల్స్ విజిట్ చేయటం ఆశ్రమాలు చేయటం పెద్దవాళ్ళని కలవటం తర్వాత భగవద్గీత అష్టాదశ పురాణాలు వేదాలు వాటి యొక్క మీనింగులు వీటి మీద రీసెర్చ్ చేయటం వాళ్ళ టైం ఎక్కువ టైం స్పెండ్ చేస్తే చాలా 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 కలిసి వస్తుందండి ఓకే వెళ్ళి పరిగతి పాలు తాగొద్దండి ఇంట్లో కూర్చొని చక్కగా వీటి మీద టైం ఎక్కువ స్పెండ్ చేయండి డైలీ వన్ అవర్ టూ అవర్ ఇలా బుక్స్ పెట్టుకొని వండటం అలాగే యూట్యూబ్లో ఒక్కొక్క మన వాళ్ళు చాలా మంది చెప్తూ ఉన్నవాళ్ళండి అద్భుతంగా మనకి ఒక బ్యూటీ ఏంటంటేనండి మనం ఎలా యూటిలైజ్ చేసుకోవాలి టెక్నాలజీ సో ఏ ఏ సినిమాలు చూసేదానికి వీటి గురించి ప్రవచనాలు చాలా అద్భుతంగా సైంటిఫిక్ టెక్నికల్ అందరూ వివరిస్తూ చెప్తున్నారండి నేను కూడా నల్ల నేను కూడా చూస్తూ ఉంటానండి ఓ భోజనం అది పెట్టుకుని వింటూ చూస్తూ ఉంటాను నైట్ టైం ద్వారా పెట్టేటప్పుడు అట్లానే వీళ్ళు ఫిఫ్త్ హౌస్లో గురువు ఉండటం వల్ల ఏం జరుగుతుంది అంటే లాభం లాభం తదైశ్వర్యం స్వధర్మ కార్యతి హర్షణం స్వదా సదా స్వజన సౌఖ్యం చ పంచమస్తే భవయత్ గురువు అని చెప్తారు అంటే వీళ్ళకి శని అన్ని ఇబ్బందులు పెడుతున్నా రిలీఫ్ ఇస్ రాబోతున్నా బట్ గురువు వీళ్ళకి సూపర్గా చేస్తున్నారు ఏం చేస్తున్నారు అర్ధలాభం ధన ప్రవాహం వీళ్ళకి స్టార్ట్ అవుతుంది ఎప్పుడు స్టార్ట్ అవుతుంది మే ఎయిటీన్త్ తర్వాత వీళ్ళకి ధన ప్రవాహం స్టార్ట్ అయిపోతుంది లైఫ్లో అంతేకాకుండా ఐశ్వర్యం ఎప్పుడైతే ధనంతో పాటు వచ్చేస్తుందో ఈ ధనం వృధా ఖర్చు పెట్టకుండా మంచి మంచి పనులు కొనుక్కుంటారు కారు కొనుక్కోవటం బంగ్లాలు కొనుక్కోవటం ఇల్లు కొనుక్కోవటం ఈ టైంలో ఇల్లు కొనుక్కునే వాళ్ళు చాలా ఎక్కువ మంది ఉంటారు అపార్ట్మెంట్లు తీసుకోవటం పెళ్లి కార్యాలు చేయటం ఇలాంటివి ఐశ్వర్యవంతంగా చాలా ఎక్కువగా ఉంటారు అంతేకాకుండా స్వకర్మరతి హర్షితం ఇప్పటిదాకా వీళ్ళు వేరే పనులు ఏదైనా చేస్తుంటే సరిగ్గా ఎక్కువ రాక వీళ్ళ చేత తిట్లు తింటాం నిందలు పట్టడం అవమానాలు పట్టడం ఉన్న స్టేజ్ నుంచి వీళ్ళకి చేసే పనిలో ఒక మంచి గుర్తింపు వస్తుంది చాలా అందరూ మెచ్చుకుంటూ ఉంటారు అప్పటిదాకా ఉన్న ఇమేజ్ పై ఒక కొత్త బ్రాండ్ ఇమేజ్ వచ్చి వస్తుంది సదా స్వజన సౌఖ్యం వీళ్ళు చుట్టూ ఉన్నవాడు కూడా చాలా కంఫర్టబుల్గా లగ్జరీగా ఉంటారు ఈ టైంలో వీళ్ళతో అగ్రిమెంట్లు చేసుకున్న ఇంకొకటి కూడా చేసుకున్నా చేసుకున్న వాళ్ళకి చాలా బాగుంటుంది వీళ్ళ ద్వారా గుర్తింపు వస్తుంది తర్వాత పంచమస్తే భవ్యత్ గురు గురువు చాలా మంచి పొజిషన్లో ఉండి ఒక అద్భుతాన్ని చేస్తున్నారండి అయితే కేతువులు ఫస్ట్ హౌస్లో ఉండటంతో హెల్త్ రిలేటెడ్ విషయాలు కేర్ఫుల్గా ఉండాలి భార్యతో ఆర్గ్యుమెంట్లు జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఫారిన్ వెళ్ళాలనుకున్న వాళ్ళకి చాలా అనుకూలంగా ఉంటుంది తర్వాత అర్ధ మహా కష్టం ధనానికి ఇంకా వీళ్ళకి హాని జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది అతిగా కష్టాలు పడే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది ఇది రాహు వల్ల అని మనం చెప్పుకోవాలి రైట్ సో నక్షత్రాల ప్రకారం చూస్తే కుంభరాశి వరకు ఎలా ఉందండి వీళ్ళకి ధనిష్ట శతభిష పూర్వ భాద్ర మూడు నక్షత్రాలు ఇందులో ఉంటాయండి ఇందులో ధనిష్ట నక్షత్రం వాళ్ళకి చూసుకుంటే రాజ్య లాభం ప్రమోషన్స్ వచ్చే అవకాశం చాలా ఎక్కువగా ఉంది పట్టాభిషేకం అంటే వీళ్ళు పీక్ ఆఫ్ పీక్ వెళ్ళిపోతారండి అయితే వీళ్ళకి ధనం విషయంలో కొంచెం కేర్ఫుల్ గా ఉండాలి హెల్త్ విషయంలో కేర్ఫుల్ గా ఉండాలి ఈ రాశి వాళ్ళు టోటల్ గా ఎవరైనా చూస్తుంటే మనం శతబిషా నక్షత్రం వాళ్ళకి సంతోషకరంగా ఉంటారంటే నాకు చాలా హ్యాపీ అయిందంటే నాకు తెలిసిన ఫ్రెండ్స్ చాలా మంది శతబిషా నక్షత్రంలో ఉన్నారండి ఎప్పుడు ఇది అది చేస్తూ ఉంటారు ఒక ఫస్ట్ టైం వీళ్ళకి నక్షత్రం ప్రకారం కనుక చూసుకుంటే గురువు సంతోషాన్ని ఇస్తున్నాడు శని రాజ్య లాభాన్ని ఇస్తున్నాడు కేతు రాహు పట్టాభిషేకాన్ని ఇస్తున్నారు కేతు ధన వృద్ధిని ఇస్తున్నాడు చూడండి అన్ని గ్రహాలు శతభిషా నక్షత్రం వాళ్ళకి నాకు చాలా కాల్స్ వస్తాయి కదండి ఎక్కువ వీళ్ళు కుంభరాశిలో అందులోనే ఫుల్ ఈ నక్షత్రం అంతా అందులోనే ఉంటుంది అనమాట ఎక్కువ కాల్స్ వీళ్ళే వస్తూ ఉంటారు అనమాట సు అన్న పేరు వాళ్ళతో ఈ శతభిషా నక్షత్రం చూస్తూ ఉంటాం శతభిషా నక్షత్రం వాళ్ళు ఒక రకంగా చూసుకోవాలంటే అన్ని విధాల చాలా బాగుండ మంచి స్థితిలో వెళ్ళినారు పూర్వభాద్ర నక్షత్రం వాళ్ళు వీళ్ళు సంతోషంగా ఉంటారు పట్టాభిషేకం ఉంది ధనవృద్ధి ఉంది రాజ్య లాభం ఉంది కానీ పూర్వబాద్ర నక్షత్రం వాళ్ళు రెండు విషయాలు రెండు ప్రాజెక్ట్స్ రెండు విషయాలు వాళ్ళు అనుకున్నవి కాకుండా మధ్యలో ఆగిపోతాయి సో ఆగిపోయినా వాటి గురించి ఎక్కువ బాధపడదు జస్ట్ మూవ్ అండ్ ఆగిపోయి అలా వదిలేసి ముందుకెళ్ళిపోవడం చాలా చాలా మొత్తం వీళ్ళకి మరిస్తే బాగుంటున్నారు ఒకటి మనకి శని బాధలు తగ్గుతూ ఉంటాయి కాబట్టి వీళ్ళు ఇప్పటిదాకా ఏమేమి పరిహారాలు చేస్తూ ఉంటారు ఫస్ట్ ద మోస్ట్ పవర్ఫుల్ హనుమాన్ చాలీసా అనుమతిస్తాం గుడికి వెళ్ళటం తర్వాత శని త్రయోదశి రోజున మనకి శనికి ఆ తైలక అభిషేకం ఏమంటారు తైలాభిషేకం అభిషేకం నువ్వుల నుండితో అభిషేకం చేయటం చేస్తూ ఉండాలి ఆ ఈ రాశి వాళ్ళు ఈ గలిగితే గనక ఆ మనకి కుంభకోణం నవగ్రహ టెంపుల్స్ అని ఉంటుంది అందులో చాలా డీటెయిల్స్ మనం ఎక్కడో చెప్పినట్లు చెప్పినట్లున్నాండి దాని గురించి చాలా మంది మనకి కాల్స్ కూడా వచ్చినాయి వీడియో చూసాము కుంభకోణంలో జరిగిన ప్లేస్ కాదు కాదు కుంభకోణం అని తమిళనాడు ఒక ప్లేస్ అంటే ఒక వీడియో చేసాము ఆ ప్లేసే కుంభకోణం అందులో నవగ్రహ టెంపుల్ టెంపుల్ చూసాము అందులో ఏమైనా ఉంటే యూట్యూబ్ చూడమని చెప్పాం మన ఫర్దర్ ఇన్ఫర్మేషన్ చాలా మంది యూట్యూబ్లు చాలా చక్కగా డీటెయిల్స్ చేసి పెట్టున్నారండి ఫ్రాంక్ నేను విజిట్ చేసినప్పుడు ఆ యూట్యూబ్ లో చూసుకుని ఆ ఇన్ఫర్మేషన్ అంతా పెట్టుకుని ఎక్కడెక్కడ అంటే రియల్ లైఫ్ లో ఎలా చేస్తారు ఆధ్యాత్మికంగా తెలుసు అక్కడ ఎలా ఉంటుంది ఆ ట్రావెల్ తెలియాలి కదా ప్లాన్ ఆఫ్ యాక్షన్ నేను అవి పెట్టుకొని వెళ్ళాను అనమాట చాలా మంది చేస్తే కొంతమంది చూసి మళ్ళీ అందులో డౌట్స్ ఉంటే నాకు ఇందులో చెప్పింది ఇంకా అవి చూసుకొని అక్కడ వీళ్ళు తిరునల్లారు అనే ప్లేస్ ఉంటుందండి అది చాలా చాలా పవర్ఫుల్ అండి ఈ ఒక్క రెమెడీ ఇని ఒక ఈ కుంభరాశి వాళ్ళు లేదంటే మకర రాశి వెళ్ళిన తర్వాత వాళ్ళకి టెన్ ఫిఫ్టీన్ లోనే ప్రాబ్లమ్స్ అన్ని పోయేసి చేంజ్ అయ్యేసి వీళ్ళు వాళ్ళ బాస్ కి నన్ను రికమెండ్ చేశారు వీళ్ళ ఉన్నారు సురేష్ బాబు గారు అని వీళ్ళ దగ్గర నేను చెప్పుకున్నాను తిరునల్లూరులో చాలా బాగుందని వాళ్ళు ఒక పెద్ద హోమ్ ఆ చార్జ్ చేయించుకున్నారు వెరీ రీసెంట్ అండి వెరీ రీసెంట్ ఐ థింక్ మనం మార్చి ఫలాలతో ఫిబ్రవరి ఫలితాలు మాస ఫల మాట్లాడుకున్నాము మాట్లాడుకొని ఒకళ్ళు వెళ్ళటము ఆ తిరునాలారు చూడండి వాళ్ళకి మనం చెప్తా వాళ్ళ ఫేట్ కూడా ఉండాలండి ఆ మైండ్ ఇంట్లో ఉండాలి వెంటనే వెళ్ళిపోవటం తోటి అక్కడికి వెళ్ళిపోయేసి అక్కడ ఆ ప్రొసీజర్ ప్రకారం అక్కడ ఉంటుంది అనమాట నలా కోపం అని ఉంటుంది అక్కడ కళ్యాణి చదువు లాగా అక్కడ స్నానం చేసి ఆ చెప్పిన ప్రొసీజర్ అంతా ఫాలో అయిపోయి దర్బారేశ్వర స్వామి శివుని దర్శించుకొని అమ్మవారిని దర్శించుకొని అక్కడ శని శుభుడు అండి అక్కడ శని పాప శని కాదు అక్కడ శని శుభుడు అనమాట నవ్వుతూ ఉండే అనమాట ఆ దర్శనం చేసుకుని తైలాభిషేకం చేసుకొని వచ్చిన తర్వాత ఫిఫ్టీన్ డేస్ లో అతనికి చాలా రిలాక్స్గా అతను ఫీల్ అయ్యి అతను వాళ్ళ భాషగా రికమెండ్ చేసి వాళ్ళ బాసు మళ్ళీ నా జాత జాతకం చెప్పుకొని ఇమీడియట్ గా హోమ్ అని చెప్పుకోండి విత్ ఇన్ థర్టీ డేస్ లో ఒక మిరాకిల్ అండి సూపర్ అలానే వీళ్ళకి మనకి రియల్ లైఫ్ లో ఒక కేస్ స్టడీ ప్లస్ ఆధ్యాత్మికంగా దాని గురించి తెలుసుకోండి ఫస్ట్ నవగ్రహాల గురించి తెలుసుకోండి అందులోనూ తిరునల్లారు అనే ప్లేస్ గురించి అది చాలా విశిష్టమైన ప్లేస్ తెలుసుకొని అందరూ మ్యాక్సిమం అయితే అందరు అక్కడ వాళ్ళకి ఇక్కడికి వెళ్ళిపోయేసి ఆ తైలాభిషేకం చేయించుకుంటే చాలా చాలా రిలీఫ్ వచ్చేస్తుంది ఇది కాకుండా వీళ్ళకి రాజ్య లాభము రాజ్య లాభము రాజ్య లాభము పట్టాభిషేకము పట్టాభిషేకం అని కూడా చూపిస్తుంది అండి ఎవరైతే గనక కేపబిలిటీ ఉంటుందో మిడ్ లెవల్ మిడిల్ లైఫ్ ఏమంటారు మిడ్ లెవెల్ మేనేజ్మెంట్ ఎవరి ఇన్కమ్ అయితే ఇండియన్ రూపీస్లో అది ఫారిన్లో కానీ ఎక్కడైనా కొన్నా కనుక తప్ప వాళ్ళ వాళ్ళ శాలరీ ప్యాకేజ్ హెవీగా ఉంటారు వాళ్ళు రాజశ్యామల యోగాన్ని ఖచ్చితంగా చేయించుకుంటారు అది మన మహర్షులు మనకి ఇచ్చిన గొప్ప లక్షణం అండి గొప్ప సిస్టమ్ ఒక ఇచ్చినట్టు రాజశ్యామల యోగం తర్వాత ఇది కాకుండా ఇంకా వేరే వాళ్ళు ఇబ్బంది పడుతూ ఉంటే వీళ్ళు మనకి మన్యు పాశుపత హోమం కానీ అభిషేకం కానీ చేయించుకున్నా కానీ ఇవి చేయలా ఉన్న వాళ్ళు ఇంకా లోకల్ టెంపుల్ మనకి మహాన్యాస పూర్వక ఏకాదశి రుద్రాభిషేకం అండి మహాన్యాసం చేస్తే పొట్టమట్టిని తీసుకొచ్చి పాదవ శివలింగం చేసి ఈళ్ళు అభిషేకం ఈళ్ళ ఆ స్థలాలతో చేయాలండి అంటే ఆ వృద్ధుని నీళ్ళలోకి ఆవాహనం చేసుకొని ఈ ప్రొసీజర్ చాలా బ్యూటిఫుల్ ప్రొసీజర్ అండి మనకి అందరికి దాదాపు సిటీ లెవెల్లో లేదంటే డిస్ట్రిక్ట్ లెవెల్లో టెంపుల్స్ లో శివాలయాల్లో చేస్తారు ఇది ఇన్ కేస్ ఎవరైనా కనుక ఇబ్బంది పడుతూ ఉంటే మనల్ని కనెక్ట్ అయితే మనం కూడా గైడెన్స్ ఇవ్వచ్చు సో ఆల్మోస్ట్ వీళ్ళకైతే హ్యాపీ న్యూస్ ఏ కనిపిస్తా ఉంది కుంభరాశి వారికి నక్షత్రాల ప్రకారం చూసుకున్నా కూడా అండ్ చిన్న చిన్న రెమెడీస్ మీరు చెప్పింది ఫాలో అవుతాయి కనుక ఇంకా బ్లిస్ఫుల్ లైఫ్ ని హెడ్ లీడ్ చేయొచ్చు ధన్యవాదాలు ధన్యవాదాలు అండి కీర్తి గారు